హృదయపూర్వకంగా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాలి. మనం ఆచరించాల్సిన పరిస్థితి కూడా తడి చెత్త పొడి చెత్తను వేరు.
కమిటీలో మెంబర్ అయినటువంటి గోపాల్ రెడ్డి గారికి, అలాగే బండ్లమూడి ఆంజనేయులు గారికి. స్టార్ట్ చేయమంటారా? ఒక్కొక్క రిక్షా తీసుకుని మీరు ఒక్కొక్కటి ఇట్రా ఈ లైన్ పోమా, ఇంకా కొంచెం వెనక్కి రండి.
బాబు.
మీ మీద ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా ఈరోజు గడిచినటువంటి పంతొమ్మిది నెలల కాలంలో ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి మేలులు ప్రజలకు కానీ, గ్రామాల అభివృద్ధికి కానీ, పేద వర్గాల ఆరోగ్యం పట్ల. అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద గ్రామాలలో పరిశుభ్రంగా ఉంచడమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు, వీరందరూ ఈరోజు పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఉంచాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉంచాలనే లక్ష్యంలో భాగంగా ఈరోజు ట్రై సైకిళ్ల పంపిణీని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా గిద్దలూరు మండలానికి ముప్పై ఐదు ట్రై సైకిళ్ళని ఇప్పుడే పంపిణీ కూడా చేయడం జరిగింది. దీని ద్వారా గ్రామాలలో ఉన్నటువంటి ఒక్కొక్క రెండు వందల యాభై ఇళ్లకి ఒక్కొక్క రోజు ఒకరి నిర్దేశించినటువంటి ఈ యొక్క ట్రై సైకిళ్ళు వెళ్ళి ఆ రెండు వందల యాభై ఇళ్లలో ఉన్నటువంటి తడి చెత్తని అలాగే పొడి చెత్తని వేరు చేసి వాళ్ళు సేకరించి దానిని ఏదైతే మనకు అక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి ఈ వాటేమంటాం మనం ఈ కేంద్రాలలో డంపింగ్ యార్డ్స్లో వాటిని వేసి తద్వారా అక్కడ మనకి మరలా వర్మీ కంపోస్ట్ తయారు చేయడం, వీటిని చేసేటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. దీని ద్వారా మనకు రెండు ప్రయోజనాలు ఉండబోతా ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి అక్కడ ఆ యొక్క ఇళ్ల చుట్టుపక్కల అపరిశుభ్రంగా ఉండకుండా పరిశుభ్రంగా ఉంచడంతో పాటు, రెండవది మనకు వీటి ద్వారా ఏదైతే సంపద కూడా సృష్టించబడుతుందనేటువంటి తెలియజేస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్య